Hi friends, welcome to my channel. ఇవేంటో తెలుసా? చపాతీలు అనుకుంటున్నారా? కాదండి, హోలికలు, పోలీలు, బొబ్బట్లు అంటారు కదా, అవే ఇవి. ఇప్పుడైతే శనగబ్యాళ్ళు అయితే నేను వాష్ చేసుకోవాలండి. నేనైతే ఒక రెండు కప్పులు తీసుకున్నాను. వీటినైతే వాటర్ వేసి వాష్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ అయితే వేసి వాష్ చేసుకుంటున్నానండి. ఇలా వాష్ చేసుకొని కుక్కర్లో మూత పెట్టుకొని పెట్టుకుంటున్నాను. ఇంకా అవి ఉడికేలోపు ఇప్పుడైతే నేను మైదా పిండి తీసుకున్నానండి. నేను ప్యాకెట్లో మైదా పౌడర్ తీసుకున్నాను. ఇది ఒక కప్పు వరకు కలుపుకుంటున్నాను. కొలత అయితే పెట్టుకోలేదు, అందాజుగా వేసుకున్నాను అంతే. ఇప్పుడైతే ఇది జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని కలుపుకోవాలండి. ఇది దీనిలోకి కొద్దిగా బొంబాయి రవ్వ వేసాను. బొంబాయి రవ్వ వేయడం వల్ల ఒబ్బట్లు మెత్తగా వస్తాయన్నమాట. ఇందులో ఉప్పు కొంచెం వేసుకున్నాను. మళ్ళీ సరిపోదని మళ్ళీ కొంచెం వేసుకున్నాను, సరిపోదేమో అన్నట్లుగా. ఇప్పుడైతే కొన్ని వాటర్ వేసి కలుపుకుంటూ ఉన్నానండి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా బొబ్బట్లు వస్తాయండి. ఇందులో ఇప్పుడు కొద్దిగా అప్పుడే పసుపు వేయాల్సింది మర్చిపోయాను. ఇప్పుడైతే వేసి మళ్ళీ కలుపుకుంటున్నాను. పసుపు వేయడం వల్ల కొద్దిగా ఎల్లో కలర్గా ఉంటాయన్నమాట, లేదంటే తెల్లగా ఉంటాయి, అదొక రకంగా చూడ్డానికి. అందుకనేసి నేను కొద్దిగా అయితే పసుపు వేసాను. ఇప్పుడైతే ఇలా కలుపుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసానండి. ఆయిల్ ఇలా వేసామనుకోండి బాగా ఎంత కావాలంటే అంత సాగుతాయి అన్నమాట. అందుకే ఇలా వేసాను. బాగా సాగి బాగా పల్చగా కూడా వస్తాయి. అందుకే ఇలా అయితే వేసుకున్నానండి నేను. ఇప్పుడైతే ఇవి చూడండి, ఇలా నలుపుకుంటే ఎక్కడ అంటే పొడి పొడిగా రాకుండా మెత్తగా అయిపోవాలి. ఇలా నలుపు నలిపితే అలా అయితే ఉడకాలి. తర్వాత వాటర్ ఏమైనా ఉంటే వంపేసుకోవాలి. ఇందులో యాలకులు ఒక మూడు చీల్చి వేసుకున్నాను. బెల్లం ఇలా మిక్స్ చేసుకో బెల్లం ఇలా పొడిగా చేసుకొని వేసుకున్నానండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకోవాలి.
ఇలా కలుపుకోవాలండి. చల్లార్చి పెట్టుకోవాలి ఫస్ట్, వేడి మీద వేసుకోకూడదు, చల్లగా పెట్టుకొని ఇప్పుడైతే మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇలా అయితే రుబ్బుకున్నానండి, అంటే ఇలా మిక్సీ పట్టుకున్నాను చూడండి. ఇప్పుడైతే దీన్ని పెనం మీద నెయ్యి వేసి వేడి చేసుకోవచ్చు. మా ఇంట్లో నెయ్యి లేదు కాబట్టి అలానే కొద్దిసేపు సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. సిమ్లో పెట్టి కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి చూడండి. నెయ్యి వేసి వేయించుకుంటే బాగా స్మెల్ వచ్చి కమ్మగా ఉంటుంది. నేను షాప్కి వెళ్ళినప్పుడు మర్చిపోయాను, మళ్ళీ వెళ్ళే ఓపిక లేక అలానే కొద్దిసేపు వెయిట్ చేశానండి. ఒక రెండు నిమిషాలు చాలండి, ఎక్కువసేపు వేయించకూడదు. మీకు ఎప్పుడైనా ఎక్కువ మెత్తగా అయిపోయినా సరే ఇలా చేసుకుంటే కనుక. ఇప్పుడైతే పిండి అయితే ఇలా ఉంది చూడండి. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, ఆ ప్యాకెట్టే తీసుకొని కొద్దిగా ఇది మైదా పిండి తీసుకొని కలుపుకున్న మైదా పిండి ఇలా చూడండి, ఇలా ఒత్తుకుంటుంటే బాగా ఈజీగా అయితే స్ప్రెడ్ అవుతుంది. ఇలా స్ప్రెడ్ చేసుకొని దాని లోపల పూర్ణం పెట్టి ఇలా మళ్ళీ ఇలా ఒత్తుకొని ఇలా చేసుకోవాలి చూడండి. పోలి అయితే ఇలా ఉంది. నేను చిన్నగానే చేశాను, పెద్దగా చేయలేదు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఇవి కాల్చుకోవాలి. సిమ్లో కాల్చుకుంటే బాగా వస్తుందన్నమాట, తినడానికి కూడా బాగుంటుంది. ఇలా అన్నీ కూడా ఈ విధంగా అయితే చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా కాల్చుకుంటున్నాను చూడండి. అన్నీ ఈ విధంగా అయితే కాల్చుకోవాలి చూడండి. ఇప్పుడు పోలీలు అయితే రెడీ అయిపోయినాయి. మీకు నచ్చాయా లేదా అని కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.